కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి దోహదం చేసిన 5 గ్యారంటీలు గతేడాదిగా విజయవంతంగా అమలవుతున్నాయి. ఈ పథకాల అమలు తీరు, వాటిపై లబ్ధిదారుల అభిప్రాయాలను తెలుసుకునేందుకు సర్వేను చేయించింది సిద్ధరామయ్య సర్కార్. కర్ణాటక ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలపై చేసిన సర్వేలో ఎలాంటి ఫీడ్బ్యాక్ వచ్చింది? సంక్షేమ పథకాలు పొందుతున్న లబ్ధిదారుల అభిప్రాయాలు ఏ విధంగా ఉన్నాయి?
సాధారణంగా రాజకీయ పార్టీలు ఎన్నికల సమయంలో తాము అధికారంలోకి వస్తే అమలు చేయనున్న పథకాలను ముందుగానే హామీలుగా ప్రకటిస్తాయి. అయితే ఎన్నికల అనంతరం ఏ పార్టీ అయితే అధికారంలోకి వస్తుందో ఆ పార్టీ ఎన్నికల సమయంలో ప్రజలకిచ్చిన హామీలు అమలు చేయడం జరుగుతుంది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, అధికార పార్టీ అమలు చేసే పథకాలు లేదా ఉచితాలు లబ్ధిదారులు అందరికీ అందుతున్నాయా, లేక క్షేత్రస్థాయిలో అమలులో ఏమైనా లోపాలు ఉన్నాయా అని తెలుసుకునే ప్రయత్నం ప్రభుత్వాలు పెద్దగా చేయవు. కానీ కర్ణాటకలోని కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం తమ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు ఎవరెవరికి అందుతున్నాయి, ఆయా పథకాలను పొందుతున్న లబ్ధిదారుల అభిప్రాయాలేంటి అన్న దానిని తెలుసుకునేందుకు ప్రయత్నిస్తోంది. అందులో భాగంగానే కర్ణాటక ప్రభుత్వం వినూత్నంగా ఓ సర్వేను చేపట్టింది. కర్ణాటకలో కాంగ్రెస్ను అధికారంలోకి తీసుకురావడంలో 5 గ్యారంటీలు కీలక పాత్ర పోషించాయి. అయితే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత కీలక హామీలైన 5 గ్యారంటీలను అమలు చేస్తోంది. కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ప్రజా సంక్షేమం కోసం 5 గ్యారంటీలను అమలు చేస్తోంది. కర్ణాటక ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న గృహజ్యోతి, శక్తి యోజన, గృహలక్ష్మి, అన్నభాగ్య, యువనిధి వంటి పథకాల వల్ల లబ్ధిదారులకు ఎలాంటి ప్రయోజనాలు చేకూరుతున్నాయి, ఆ పథకాలను ఎంత శాతం లబ్ధిదారులు వినియోగించుకుంటున్నారో ఈ విషయాలను తెలుసుకునేందుకు కర్ణాటక ప్రభుత్వం ఓ సర్వే చేయించింది. అందులో పథకాల లబ్ధిదారులు ఆసక్తికర విషయాలు వెల్లడించారు. కర్ణాటకలో కాంగ్రెస్ ఇచ్చిన 5 గ్యారంటీలో గృహజ్యోతి ఒకటి. రాష్ట్రంలోని ప్రతి ఇంటికి నెలకు 200 యూనిట్ల ఉచిత విద్యుత్ను అందించే పథకం గృహజ్యోతి. ఈ పథకం ఏడాదిగా కర్ణాటక వ్యాప్తంగా అమలవుతోంది. ఈ పథకంపై రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 45% లబ్ధిదారులపై సర్వే పూర్తయింది. మరో 55% మందిపై సర్వే చేయాల్సి ఉంది. అయితే ఈ సర్వేలో పాల్గొన్న 45% మంది లబ్ధిదారుల్లో 98% మంది గృహజ్యోతి స్కీమ్ తమ జీవితాలను మెరుగుపరిచిందని అభిప్రాయపడ్డారు. ఈ పథకం వల్ల తమ డబ్బు ఆదా అవుతోందని 33% మంది చెప్పారు. విద్యార్థులు చదువుకోవడానికి గృహజ్యోతి పథకం ఉపయోగపడుతుందని 29% మంది చెప్పుకొచ్చారు.
కాంగ్రెస్ ఇచ్చిన కీలక హామీలో గృహలక్ష్మి కూడా ఒకటి. ఈ గృహలక్ష్మి పథకం కింద కుటుంబ పెద్దగా ఉన్న ప్రతి మహిళకు ప్రతి నెల 2000 రూపాయలు అందిస్తారు. ఈ పథకంపై రాష్ట్ర వ్యాప్తంగా 63% మందిపై సర్వే పూర్తయింది. మరో 37% మందిని చేయాల్సి ఉంది. సర్వేలో లబ్ధిదారులు ఆశ్చర్యకర సమాధానాలు చెప్పారు. గృహలక్ష్మి పథకం ద్వారా తమకు వచ్చిన 2000 రూపాయల్లో 43% డబ్బును పండ్లు, కూరగాయలను కొనడానికి ఉపయోగిస్తున్నారని వెల్లడించారు. 13% పిల్లల పాఠశాల విద్యకు వినియోగిస్తున్నామని, 23% ఇంటి ఖర్చులకు వాడుతున్నారని తెలిపారు. ఇక 15% మంది వైద్యం కోసం ఉపయోగిస్తున్నారని వెల్లడించారు. ఇక కర్ణాటకలో అమలవుతున్న మరో ముఖ్యమైన పథకం శక్తి. కర్ణాటకలోని అన్ని ప్రాంతాల్లో ఆర్డినరీ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ బస్సుల్లో మహిళలు ఉచిత ప్రయాణం అందించే స్కీమ్ శక్తి. ఈ పథకాన్ని 98% మంది మహిళలు సద్వినియోగం చేసుకుంటున్నారు. 94% మంది ఈ పథకం బాగుందని ప్రశంసించారు. కర్ణాటకలో కాంగ్రెస్ ఇచ్చిన 5 గ్యారంటీలో అన్నభాగ్య కూడా ఒకటి. ఈ అన్నభాగ్య పథకం కింద దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న కుటుంబంలోని ప్రతి వ్యక్తికి ప్రతి నెల 10 కిలోల బియ్యం ఇస్తారు. ఈ పథకం లబ్ధిదారుల్లో 73% మందిని సర్వే చేశారు. మరో 27% మందిని సర్వే చేయాల్సి ఉంది. బియ్యంతో పాటు పప్పులు, నూనె తదితర ఆహార పదార్థాలను ప్రభుత్వం అందజేస్తే బాగుంటుందని సర్వేలో పాల్గొన్న 90% మంది లబ్ధిదారులు ప్రభుత్వానికి సూచించారు. కాంగ్రెస్ ఇచ్చిన మరో కీలకమైన పథకం యువనిధి. ఈ స్కీమ్ కింద నిరుద్యోగ గ్రాడ్యుయేట్లకు ప్రతి నెల 3000 రూపాయల భృతి, డిప్లొమా ఉండి ఉద్యోగం లేని వారికి ప్రతి నెల 1500 అందిస్తోంది ప్రభుత్వం. యువనిధి పథకం వల్ల ఆర్థిక ఒత్తిడి తగ్గుతుందని 73% యువత అభిప్రాయపడింది. కర్ణాటకలోని సిద్దరామయ్య ప్రభుత్వం అమలు చేస్తున్న 5 గ్యారంటీలు క్షేత్రస్థాయిలో అమలు తీరు, ఆయా పథకాలపై లబ్ధిదారుల నుంచి స్పందన ఎలా ఉందనే విషయాన్ని తెలుసుకునేందుకు మార్చి 1 నుంచి మార్చి 15 వరకు ఈ సర్వేను చేసింది. కర్ణాటక ప్రభుత్వం ఆరోగ్య సంరక్షణ రంగంలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చేందుకు సిద్ధమవుతోంది. రాష్ట్రంలో ఇంటింటికి వైద్య సేవలు అందించాలని భావిస్తోంది. ఈ మేరకు గృహ ఆరోగ్య యోజన స్కీమ్ అమలుకు ప్లాన్ చేస్తోంది. రాష్ట్రంలో ఇప్పటికే గృహజ్యోతి, గృహలక్ష్మి పథకాలు అమలయ్యాయి. గృహ ఆరోగ్య స్కీమ్ అనేది వైద్య బృందం ఇంటింటికి వెళ్లి ఆరోగ్య సమస్యను గుర్తించి ఉచితంగా మందులను అందించే పథకం. ఈ పథకానికి రాష్ట్ర ప్రభుత్వం 96 కోట్లను కేటాయించింది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో ప్రతి ఒక్కరి ఇంటి వద్దకు వైద్యుడిని పంపి ఆరోగ్య పరీక్షలు నిర్వహించేందుకు ప్రభుత్వం గృహ ఆరోగ్య యోజన పథకాన్ని అమలు చేయాలని నిర్ణయించింది. కొద్ది నెలల క్రితమే ఈ పథకాన్ని ప్రారంభించాల్సి ఉండగా లోక్సభ ఎన్నికల కోడ్ రావడం వల్ల ఆలస్యమైంది. ఇప్పుడు 8 జిల్లాల్లో గృహ ఆరోగ్య పథకాన్ని అమలు చేసేందుకు రాష్ట్ర ఆరోగ్య శాఖ సన్నాహాలు చేస్తోంది.
కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలపై లబ్ధిదారుల నుంచి అనూహ్య స్పందన లభిస్తోంది. సిద్ధరామయ్య ప్రభుత్వం అమలు చేస్తున్న 5 గ్యారంటీలు తమకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయని లబ్ధిదారులు చెబుతుండడం ప్రభుత్వ పనితీరుకు అద్దం పడుతోంది.